దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరికీ నా నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రీతిగా మీ మధ్యలోనికి రావడానికి ఒక బలమైన కారణం బైబిల్లో రాయబడిన ఒక మాట. సామెతల గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. అక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చి అట్టివాడు దీవెన నందునని రాయబడింది. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది మన ఎదుట దరిద్రులుగా ఉన్నారు. వారి మీద మనము దయాదృష్టి కలిగి మన ఆహారంలో ఇతరులకు కొంచెం పంచితే దేవుని చేత నువ్వు దీవించబడతావని, దేవుని చేత దీవించబడాలనేటువంటి ఆశ కలిగిన ప్రతి ఒక్కరూ మాతో పాటు చేతులు కలిపి ప్రతి నెల సెకండ్ సాటర్డే జరుగుతున్నటువంటి యొక్క భోజన పంపిణీ కార్యక్రమంలో మీరందరూ మాతో పాటు కలిసి ఏకీభవించి ఈ కార్యంలో ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఇది చాలా ఖర్చుతో కూడింది, ప్రయాసతో కూడింది. కనుక దేవుని ఎదుట నిజమైనటువంటి భక్తి ఏంటంటే దిక్కులేని వారిని, అనాథలను వారి వారి ఇబ్బందుల్లో పరామర్శించాలని యాకోబు గారు పత్రికలు రాసినారు. ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు అన్నాడు, మిక్కిలి అల్పుడైన ఈ నా సహోదరులలో ఒకనికి చేస్తే నాకు చేసినట్టే అన్నాడు. కనుక మన ఎదుట ఒక అల్పుడు ఉన్నాడంటే మనం వారి విషయమై ఇలా సహాయపడేటువంటి వారుగా ఉండాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి పనిలో అనేక మందికి భోజనాలు పంచాలని ఆశ కలిగి ఉన్నాం. ఇది కుల మతానికి సంబంధం లేదండి. ప్రతి ఒక్కరికి ఆకలి ఉంటుంది. ఏ కులస్తుడికైనా ఏ మతస్థుడికైనా ఆకలి ఉంటుంది. ఆ ఆకలి తీర్చడానికి ఎవరైనా ముందుకు రావచ్చు. కనుక మన ఎదుట ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, ఆకలిలో ఉన్నప్పుడు వారికి చేయూతనిచ్చేటువంటి కృప దేవుడు మనకిచ్చినాడు. కనుక ఈ సంఘ పరిచర్య ద్వారా యేసుక్రీస్తు విమోచించిన సంఘం బీసీ కాలనీలో జమ్మలమడుగులో ప్రభు పరిచర్య ప్రారంభించాడు. ఈ పరిచర్య ద్వారానే, సంఘ బిడ్డల ద్వారానే ప్రతి నెల రెండవ సోమవారం యాభై మందికి సాధువులకు ఆహారాన్ని పంచుతూ ఉన్నాం. మీరందరూ కూడా కలిసి ప్రభు సన్నిధికి రావాలని మనం ఆ రెండవ శనివారం మీరందరూ కూడా ఈ పని కొరకు ప్రార్థించాలని, మరి మాతో పాటు చేయి కలిపి ఈ మంచి కార్యానికి ముందు రావాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, అట్టి గొప్ప దీవెన, అలాంటి మనసు నా యేసయ్య మీ అందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.